శ్రీమాత్రే నమః. సాక్షాత్తు అమ్మవారు నివసించే ప్రదేశం manidweepam. అటువంటి manidweepa varnana చదివినా విన్నా అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహంతో పాటుగా అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. manidweepam అని తలచినంత మాత్రానే సకల దరిద్రాలు కూడా తొలగిపోయి మనకి సకల శుభాలు కలుగుతాయి. ఇది శాస్త్ర ప్రమాణం. మణిద్వీపాన్ని మనసారా చదివినా లేక గానం చేసినా వచ్చే ఫలితాలను వర్ణించడానికి వేయి పడగల ఆదిశేషునికి కూడా సాధ్యం కాదు. ఈ manidweepa varnana మహత్యం ఏమిటంటే, శ్రీచక్ర బిందు రూపిణి శ్రీ రాజరాజేశ్వరి శ్రీదేవి శ్రీ మహావిద్య శ్రీ మహాత్రిపుర సుందరి శ్రీ లలితా జగన్మాత అమ్మవారు నివాసముండే పవిత్ర ప్రదేశము manidweepam. పదునాలుగు లోకాల అనంతరం సర్వలోకంలో ఆమె కొలువై ఉన్నారు. యావత్ జగతిని పరిరక్షించే అమ్మవారు మదిలో ఏర్పడిన ఆలోచనలకు అనుగుణంగా ఈ లోకంలో ఉద్భవించింది. నాలుగు వైపులా అమృతంతో కూడిన సముద్రం సరిహద్దులుగా ఉన్న ఈ ద్వీపాన్ని వర్ణించాలంటే శక్తి చాలదు. మహిమాన్వితమైన అమ్మవారు చింతామణి గృహంలో పరివేష్టితయ్యి ఉంటారు. దేవి భాగవతంలో manidweepam గురించిన వర్ణన ఉంది. అంతులేని వజ్రాలు, రత్నాలు, ముత్యాలు లాంటి నవనిధులతో పాటు బంగారుమయమైన కొండలు ఈ ద్వీపంలో ఉన్నాయి. అనేక ప్రాకారాలు అనంతరం అమ్మవారు మనకి దర్శనమిస్తారు. మొదట వచ్చే ఇనుప ప్రాకారంలో భూమండలంలోని రారాజులు ఉంటారు. వీరు అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులను పంపుతూ ఉంటారు. అనంతరం కంచుతో చేసిన రెండో ప్రాకారం ఉంటుంది. పచ్చటి అరణ్యాలతో వివిధ రకాల జంతువులు, పక్షుల కిలకిల రావాలతో ఆ ప్రాంతం అంతా ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఇలా అనేక ప్రాకారాలు దాటిన అనంతరం చింతామణి గృహంలో అమ్మవారు ఉంటారు. జ్ఞాన మండపంలో భక్తులకు దర్శనమిస్తారు. ముక్తి మండపంలో మంత్రులతో చర్చలు నిర్వహిస్తారు. వైకుంఠం, కైలాసం కంటే అద్భుతమైన ప్రపంచం అమ్మవారి ఈ మణిద్వీప నివాసం. యావత్ విశ్వంలో ఎక్కడా లభించని అనంతమైన సంపద ఈ మణిద్వీపంలో ఉంటుంది. అన్నింటినీ మించి అమ్మ సన్నిధిలో ఉండడమే మహావరం. అందుకనే manidweepa varnana పారాయణ చేస్తూ ఉంటారు. ఈ పారాయణతోటి ఇంట్లోని వాస్తు దోషాలు తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహంతో పాటు మనకి అష్ట ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి.
ప్రతి మహిళ కూడా తప్పకుండా నేర్చుకొని పారాయణ చేయవలసినటువంటి స్తోత్రం ఈ manidweepa varnana. అందరూ కూడా ఈ మణిద్వీపాన్ని నిత్యం పఠించి సర్వశుభాలని పొందాలని చెప్పేసని ఆ శ్రీమాత పాదాలను కోరుకుంటూ శ్రీమాత్రే నమః.